ఇప్పుడు సనాతన ధర్మం అనగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఒక మాట అన్నారు. సనాతన ధర్మానికి సంబంధించి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది చాలా అవసరం. కానీ మన సనాతన ధర్మం గురించి కానీ ఏమైనా జరిగితే ఎవ్వరు ఎందుకు బయటకు రావట్లా? అసలు ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అంటే ఏమిటి?
ఇప్పుడు పూర్వకాలంలో భారతదేశం అంతా కూడా సనాతన ధర్మం ఆచరిస్తూ ఉండేది. ఈ ఆచరింప చెయ్యటానికి అప్పట్లో ఉన్న ప్రభుత్వము అంటే రాజులు సనాతన ధర్మాన్ని పోషిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఒక హరికథ ద్వారా, ఒక బుర్రకథ ద్వారా, ఒక సాహిత్యం ద్వారా, ఒక కవిత్వం ద్వారా ఇలా వారు ధర్మాన్ని ప్రచారం చేయటానికి కళాకారులందరినీ కూడా వారి దగ్గర పెట్టుకున్న సంగీతం ద్వారా. అందుకనే కదమ్మా మన రాజుల దగ్గర కూడా మీరు చూడండి, ఒక కృష్ణదేవరాయలను మనం పరిశీలన చేసినట్లయితే, మీరు ఇందాక డిప్యూటీ సీఎం గారి గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి గురించి.
అవును.
మొన్ననే వారికి అభినవ కృష్ణదేవరాయ అనేటువంటి మా కృష్ణపీఠం గురువు గారు వారికి ఇవ్వటం జరిగింది.
అభినవ కృష్ణదేవరాయ బిరుదు వచ్చింది. అవును అవును.
మనుషులకి మొట్టమొదటగా ఏ ధర్మమైతే ఈ మనిషి యొక్క జీవన విధానాన్ని ఈ విధంగా ఉంటేనే వీడికి క్షేమం అని చెప్పిందో అదే సనాతన ధర్మం. దాన్ని రక్షించడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక బోర్డు అని అన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు, ఆర్ఎస్ఎస్, విహెచ్పి వీళ్ళందరూ కూడా ఈ బోర్డు, మేము కూడా ఆ బోర్డు తప్పకుండా ఉండాలి.
ఓకే.
మా దేవాలయాల్ని మేము రక్షించుకుంటానికి, మా దేవాలయాలకు సంబంధించిన ఆభరణాలు, అలాగే భూములు, అలాగే అక్కడ పీఠాధిపతులు, అక్కడ గురువులు, వీళ్ళందరినీ కాపాడుకుంటానికి మనకి కూడా ఒక బోర్డు తప్పనిసరిగా ఉండాలి. కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మళ్ళీ ఇంకా మరొకసారి దాని గురించి వ్యక్తపరచలేదు. వారు మరి ఇంకేమన్నా ఇన్సైడ్గా దాని గురించి ఏమన్నా చేస్తున్నారేమో తెలియదు, కానీ మరొకసారి దాని గురించి వారు
అంటే వీళ్ళందరూ ఇనిషియేటివ్ తీసుకుంటే మాత్రం అది సాధ్యమయ్యే విషయమే అంటారా?
తప్పకుండా సాధ్యమవుతుందమ్మా. ఎందుకు సాధ్యం కాదు చెప్పండి?
ఓకే.
పవన్ కళ్యాణ్ లాంటి గారి నాయకులు ఓ 10 మంది కలిశారనుకోండి, ఎందుకు కాదమ్మా? ఒక సనాతన బోర్డు ఎందుకు కాదు? మేము స్వామీజీలం అందరం మద్దతు ఇస్తున్నాం కదా.
ఓకే.
కాబట్టి ఆ సనాతనమైనటువంటి బోర్డు గురించి మళ్ళీ ఒకసారి వారు, అంటే నేను మన ఛానల్ ముఖంగా మరి ఒకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది స్తబ్దత అయిపోయింది.
ఓకే. ఓకే.
ఒకసారి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారికి అనేక అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ ఈ బోర్డు గురించి మళ్ళీ ఒకసారి దీన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని పూర్తి అయ్యేదాకా కూడా వారు నిద్రపోకుండా పనిచేయాలి. ఎందుకంటే వారు వారాహి భక్తులు, అమ్మవారి భక్తులు.
అవును.
కాబట్టి మేము కూడా అమ్మవారి పీఠానికి సంబంధించిన వారు కాబట్టి మా ఆశీస్సులు తప్పకుండా అందిస్తూ వారు మరింతగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే పని చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.